చిన్నప్పుడు ఇద్దరం పక్క పక్క ఇళ్ళల్లో ఉండేవాళ్ళము. పొద్దున్న లేచిన దగ్గర నుంచి రాత్రి వరకు నా ఎప్పుడు కొట్టుకుంటూనే ఉండేవాళ్ళం, ఎప్పుడు గొడవ పడుతూనే ఉండేవాళ్ళం. అసలు నిమిషం గ్యాప్ ఇచ్చేవాళ్ళం కాదు. మా ఇద్దరిని చూసిన తర్వాత మా అమ్మ వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఎప్పుడు కొట్టుకునే ఉంటారులే వదిలేసే మన పని మనం చేసుకుందామని వెళ్ళిపోయేవాళ్ళు.
టూ సీటరు రెండు పప్పీస్. ఇగో వన్ టూ, ఓకేనా?
అలా తయారయ్యామన్నమాట మేము. అయితే అది ఎన్నాళ్ళ వరకు ఉంటుందంటే సర్టన్ ఏజ్ వరకే ఉంటుంది. అయితే ఎప్పుడు కూడా రాఖీ కడుతూ ఉండేదాన్ని. కొట్టుకోవడం కొట్టుకోవడమే, రాఖీ కట్టేది రాఖీ కట్టేది. కానీ పెళ్ళయిన తర్వాత నేను హైదరాబాదు, తను వైజాగ్లో ఉండడం వల్ల అయితే రాఖీ పంపించడానికి అయ్యేది కాదు, కట్టడానికి కూడా అయ్యేది కాదు.
కొన్ని రోజుల క్రితం
శ్రీకాంత్ అయితే కాల్ చేసి, స్నేహ నాకు సోఫా కావాలి, మా హాల్ తగ్గట్టుగా సోఫా ఎలా బాగుంటుందో నువ్వే అలా చేసి ఇవ్వు అని చెప్పాడు. లాస్ట్ టైం ఒక వీడియోలో కూడా చెప్పాను నేను, వైజాగ్ మెజర్మెంట్ కోసం వచ్చాము అని చెప్పి. అయితే మెజర్మెంట్ అవి తీసుకున్నాము, వాళ్ళ హాల్ తగ్గట్టుగా కస్టమైజేషన్ సోఫా అయితే రెడీ చేసేస్తాము.
సోఫా
రాఖీ రోజు డెలివరీ అవుతుంది. సోఫాతో పాటు రాఖీ కూడా పంపించాను. మెట్లు చిన్నగా ఉన్నాయి, అందుకని డ్యామేజ్ కాకుండా జాగ్రత్తగా తీసుకెళ్ళాలని చెప్పి నెమ్మదిగా తీసుకొస్తున్నారు. నేనైతే ఫాస్ట్లో పెట్టి చూపిస్తున్నాను. సోఫా రిసీవ్ చేసుకున్నాక శ్రీకాంత్ అయితే మాత్రం చాలా హ్యాపీ, నేను అనుకున్న దానికంటే చాలా బాగా వచ్చిందనేసి అన్నాడు. అలాగే ఇదిగో నువ్వు కట్టిన రాఖీ కూడా కట్టించుకున్నాను అని చెప్పి వీడియో కూడా పెట్టారు.
బ్రదర్
అండ్ సిస్టర్ కొట్టుకుంటారు, గొడవ ఆడుకుంటారు అనుకుంటాం, కానీ ఎంత కొట్లాడినా సరే ఎప్పటికీ కూడా వాళ్ళ ప్రేమ అనేది అలాగే ఉంటుంది. పెళ్ళైనా కాకపోయినా సరే పెళ్ళైన తర్వాత అది చూపించలేము, అంతే తేడా, ప్రేమ అయితే తగ్గదు.